హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much. ఇదైతే ఇంకా చందనే సునీత వదిన వల్ల పెళ్లి రోజు మా ఇంట్లోనే చేసాం కదా. ఇంకా నైటు డిన్నర్ చేసేసి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళారనమాట. ఇంకా అప్పుడు ఆ రోజు మొత్తం బాగా అలసిపోయాము అందరము. ఇంకా నేను ఆ రోజు నైట్ ఏం క్లీన్ చేసుకోలేదన్నమాట. ఇల్లు జస్ట్ బెడ్ అదొకటి క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజు బట్టలు చాలా ఉన్నాయి. మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత పని స్టార్ట్ చేశాను. అది అయిపోయేసరికి నాకు ఈజీగా టైం ఫోర్ అయిపోయింది, ఈవినింగ్ ఫోర్ అయింది పని అయిపోయి నేను ఫ్రెష్ అయ్యేసరికి. ఇది మార్నింగ్ అనమాట. పిల్లల్ని దింపేసి వచ్చారు మా వారు. టిఫిన్ చేసేసి పని స్టార్ట్ చేసామన్నమాట. కెమెరా పెడితే దాని ముందు డ్యాన్స్ చేస్తున్నారు. నాకేంటంటే పని చేసేటప్పుడు టీవీలో సాంగ్స్ పెట్టుకొని పని చేసుకోవడం అలవాటు. నాకే కాదు చాలా మందికి ఉంటుంది. ఒకసారి ఇంకా తినేటప్పుడు అయితే కనుక సాంగ్సే వింటాను, అంటే చూస్తానన్నమాట. లేదంటే బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని పెట్టేసుకుంటాను. బ్లూటూత్ చెవిలో పెట్టుకుంటే ఒక వన్ అవర్ టూ అవర్స్కి అది ఛార్జింగ్ అయిపోతుంది. కానీ టీవీలో అయితే యూట్యూబ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే పిల్లలు డ్రెస్సెస్ మడత పెడతాను, యూనిఫామ్. ఆల్రెడీ అది సాటర్డే అనమాట. అది గుర్తులేక నేను ముందు రెగ్యులర్గా డైలీ వేసుకునే బట్టలు తీసేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత వాళ్ళకి గుర్తొచ్చి, మా దీవెన గుర్తొచ్చి ఈరోజు సాటర్డే కదా అనేసి ఇంకా స్పోర్ట్స్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మడత పెట్టి పెట్టాను. నిన్న మొత్తం అందరం తలస్నానం చేసాం కదా, సెల్ఫ్లో ఉన్న టవల్స్ అన్నీ తీసాము. సిక్స్ సెవెన్ టవల్ తీసాము ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇంకా మార్నింగ్ బట్టలు పిల్లలు ఇప్పేసినవి, నెక్స్ట్ ఇంకా నైట్ ఇవన్నీ వెనక నుంచి ముందుకేస్తున్నా చూడండి. ఇవన్నీ నైట్ కాసేపు వేసుకొని పక్కన పెట్టేసాము. ఇంకా అందులో దీవెన అయితే కొద్దిసేపు సాంగ్ షూటింగ్ కోసం మాత్రమే వేసుకుందనమాట ఈ డ్రెస్. ఇంకా అది బీరువాలో పెట్టేశాను, కొత్తది, అమ్మ నిన్ననే ఓపెన్ చేసాము. ఇంక ఇవన్నీ ఏది ఎప్పుడు వేసుకున్నాడా అని చెక్ చేసుకొని చేస్తున్నాను. మిగిలినవన్నీ మళ్ళీ అన్నీ కలిపేసాం కదా అనేసి మొత్తం అన్నీ వాషింగ్ మిషన్లో వేద్దామని బయటికి తీసుకెళ్ళాను అనమాట. దీవెన డ్రెస్ ఒకటి బీరువాలో పెట్టేశాను, తను చైర్లో పెట్టేసింది డ్రెస్ చేంజ్ చేసుకొని. ఇంకా అలాగే బెడ్షీట్ కూడా తీసాను. మా దీవెన్ బాబు పాలు తాగుతూ పాలు కొంచెం పడేశాడు బెడ్షీట్ మీద. మార్నింగ్ ఇంకా బెడ్షీట్ అయితే ఫస్ట్ నేను లేవగానే బెడ్షీట్స్ మడత పెట్టేస్తాను, సారీ బెడ్షీట్స్ మడత పెడతాను. ఈరోజు కొంచెం బద్ధకంగా అయ్యి లేటుగా లేచాను అనమాట. పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశాను. కర్రీ కూడా ఏం చేయలే పాపం. టిఫిన్ ఏమో కొంచెం రైస్ ఉంటే తాలింపు వేసేసాను. ఉప్మా ఎలాగో తినరు, చేసినా వేస్ట్, అది పడేయడం తప్ప తినరు అనేసి ఉప్మా చేయను. చేస్తే గోధుమ రవ్వ చేస్తాను, అదైతే కొంచెం తింటారనమాట, కొంచెం అన్నా తింటారు. ఇంకా వైట్ ఉప్మా చేస్తే కనుక అస్సలు తినరు. ఈ బెడ్షీట్స్ మన కబోర్డ్లో కూడా తీసేసాను. అంతకు ముందు రోజే వన్ వీక్ బ్యాకే బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేశాను కదా, వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అన్నీ.
బ్లాంకెట్స్, చెద్దర్లు, ఇంకా బెడ్షీట్స్ అవన్నీ బెడ్ అంతా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా చాక్లెట్స్ తిని కేక్ అంతా పూసారు దానికి, అన్నీ తీసేసాను. మామూలుగా హాల్లో ఉన్నవి కూడా తీసాను అనమాట. ప్రస్తుతానికైతే బెడ్రూమ్ క్లీన్ అయిపోయింది. అంటే క్లీన్ అవ్వడం అంటే జస్ట్ ఇడిచిన బట్టలు, బెడ్షీట్స్, టవల్స్ అన్నీ తీసాను. ఇంకా దాన్ని ఊడ్చి కొంచెం పైన పైన డస్టింగ్ చేసేసుకొని క్లీన్ చేసుకోవాలి. అంటే నాకు ఒక టూ మంత్స్ నుండి డస్ట్ అస్సలు పడట్లేదు. ఇప్పుడు కూడా వాయిస్ చేంజ్ అయిపోయింది. నేను ఇంకా తప్పదు కదా అని క్లీన్ చేశాను. ఎక్కడక్కడే పెట్టేశారు పిల్లలు. టూ మంత్స్ అవుతుంది నాకు డిసెంబర్ ఎండింగ్ నుంచి కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేసి డస్ట్ దగ్గరికి వెళ్ళొద్దు అన్నారు డాక్టర్ అసలు. అందుకే మా వారు ఎప్పుడైనా ఊరెళ్ళి వచ్చినా పైన పైనే ఆ సెల్ఫ్స్ అవి వాళ్ళకంత డీప్ క్లీనింగ్ అవి చేయడం కొంచెం కష్టం కదా పాపం. ఇంకా అదైనా కనిపించినంత వరకు తూడ్చేసి చేశారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక ఈరోజు తప్పదు, ఇంకెన్ని రోజులు. నాకు మామూలుగా అయితే ఇంతకుముందు వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసేదాన్ని. కిచెన్ అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. మెయిన్ కిచెనే కాబట్టి మనం తీసుకునే ఫుడ్ ఏదైనా రోగాలు రావడానికి కారణం కదా. ఏదైనా ఇట్లా బూజులు కానీ జిల్ల పురుగులు కానీ ఏదైనా వచ్చినప్పుడు కనుక నాకు చిరాకు అనిపిస్తుంది. అందుకే క్లీన్ చేసి ఇప్పుడు ఎక్కువ ముట్టుకోవట్లేదని చెప్పి మామూలుగా పైన పైన సర్ది పేపర్ మార్చడం అలా చేస్తున్నాను, కానీ డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు. నిన్న కిచెన్ మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను. హాలు బెడ్రూమ్ మాత్రము కొంచెం పైన పైన బూజులు దులిపాను. అంటే అన్ని వస్తువులన్నీ తీచి కడిగి అట్లా ఏం చేయలేదు. ఎక్కడున్నా అక్కడ తూడ్చేసి పెట్టుకున్నాను. ఒక నాప్కిన్ తీసుకొని పెట్టాను. కాకపోతే ఇల్లు మొత్తం అంతా దులిపి తూడ్చి అన్నీ చేంజ్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిన్న ఫోర్ అయిపోయింది నేను లంచ్ చేసేసరికి. ఈ కబోర్డ్లో కూడా నిన్న బ్యాంగిల్స్ కోసం అన్నీ వెతికారు. యోధ, దీవెన, మా దీవెన బాబుకి ఏదో కావాలని గన్ను అవన్నీ దాంట్లో ఎతికాడు అనమాట. అన్నీ మంచం, అక్కడ మంచం ఉంటుంది కదా, అన్నీ దానిపైన పెట్టేశాను. అన్నీ మిక్స్ చేశారు, నా బ్యాంగిల్స్, దీవెన బ్యాంగిల్స్. యాక్చువల్గా అది కిందికి ఉండాలి కెమెరా. తర్వాత నేను కింద చాలాసేపు చూపించాను బ్యాంగిల్స్. కాకపోతే నేను ఇక్కడ సెట్ చేశాను కదా, మళ్ళీ కెమెరానైతే అది బ్యాంగిల్స్ చూపించలేదు. చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. దేని దానికి మట్టి గాజులు, మెట్టలు, ఇంకా గోటు లాంటివి, మనకి ఇట్లా సైడ్ బ్యాంగిల్స్ లాంటివి చాలా ఉన్నాయి. అన్నీ మిక్స్ చేసి పెట్టేశారు. అన్నీ నేను దేని దాన్ని సపరేట్గా చేసేసి మళ్ళీ సెల్ఫ్ కొంచెం అంతా తూడ్చేసి క్లాత్ తోటి కబోర్డ్లో పెట్టాం కాబట్టి డస్ట్ రాలేదు. అదొకటి మంచిదన్నమాట కబోర్డ్స్ ఉండడము. లేదంటే నార్మల్గా అయితే ఫుల్ డస్ట్ వస్తుంది. కిచెన్లోకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా కిచెన్లో మాకు కబోర్డ్స్ పెట్టడానికి అవ్వదు కాబట్టి పెట్టించుకోలేదు. ఇక్కడే చాలా టైం పట్టింది నాకు అవన్నీ సర్దడానికి. దాదాపుగా ఫార్టీ మినిట్స్ వన్ అవర్ వరకు పట్టింది ఇంత చిన్న సెల్ఫ్కి. షూటింగ్కి వెళ్ళే మాత్రం రెగ్యులర్గా తీసుకెళ్ళేవి కొన్ని కొన్ని అలా పెట్టేసుకున్నాను. చాలా వీడియో కట్ చేశాను. ఇంకా నాకు ప్లేస్ కూడా సరిపోలేదు ఆ సెల్ఫ్లో, అందుకే ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ బాక్సెస్ పెట్టాను. ఎక్కువ ట్రాన్స్పరెంట్గా ఉండే బాక్సెస్ తీసుకుంటాను బ్యాంగిల్స్కి. ఏది మట్టి గాజులు ఏదైనా చూడగానే అర్థమవుతుంది. మ్యాక్సిమం అందరు ఇవే యూజ్ చేస్తారు.
బ్యాంగిల్స్కి ఒక సిక్స్ బాక్సెస్ ఉన్నాయి. నాకు మట్టి గాజులకు ఓన్లీ నాకు ఒకటే బాక్స్ ఉంది. ఇంకా మిగిలినవన్నీ మా దీవెనమ్మ అనమాట. దాంట్లోనే nail polish remover, nail polish, వడ్డానాలు, ఇంకా ఆర్నమెంట్స్, గాజులు, పర్ఫ్యూమ్స్, కొన్ని షూటింగ్ తీసుకెళ్ళేమేమో మేకప్ బ్యాగ్ ఇటు సైడ్ పెడతాను. ఇప్పుడు నేను పెట్టిన లెఫ్ట్ సైడ్ ఏమో అప్పుడప్పుడు యూస్ చేసుకునే బ్యాంగిల్స్. ఇంకా నెక్స్ట్ సెల్ఫ్లో దీంట్లో అన్ని పిండి వంటలు చేసేవి కూడా ఉంటాయన్నమాట నా దగ్గర. కట్టెగారెలు చేసే మిషను, కారపూసవి మురుకులు అది ఒత్తేది, నెక్స్ట్ ఇంకా గవ్వలు చేసే చెక్క, కజ్జికాయలు చేసేవన్నీ ఒక కవర్లో పెట్టేసి ఇక్కడే పెట్టుకుంటాను. కిచెన్లో పెడితే ఎక్కువ వాడము, దాన్ని ముట్టుకోము, క్లీన్ చేయము, డస్ట్ పడుతుంది అనేసి ఇందులో పెట్టేసి ఉంచుతాను. మా దీవెనికి బోరు కొట్టినప్పుడు మొత్తం తీసి అవన్నీ ప్లేట్స్ అన్నీ, కారపూస గిద్దెలు అంటాం మేము, మురుకులు గొట్టం ఉంటుంది కదా, అది తీసేసి ఆ ప్లేట్లు అన్నిటితో ఆడుతూ ఉంటాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పడేసాడు దాంట్లో. మళ్ళీ అవన్నీ తీసి సెట్ చేసుకున్నాను. ఇంకా కింద సెల్ఫ్లో మాత్రం రాఖీలు చూపించాను కదా మీకు. దీవెన్ బాబు పుట్టినప్పటి నుంచి దీవెన కట్టిన రాఖీలన్నీ ఒక బాక్స్లో దాచిపెడుతుంది అనమాట. ఇప్పుడు ఎయిత్ ఇయర్ వాడు పుట్టి అందులో అన్ని రాఖీలు ఉన్నాయి. చిన్నప్పుడు తను తయారు చేసినవి, వాళ్ళ తమ్ముడు కోసం మొత్తం అన్నీ కస్టమైజ్ చేయించినవి అన్నీ దాచిపెట్టింది అనమాట బాక్సెస్. ఒకరోజు చూపిస్తాను మీకు. పెద్దగా అయ్యేంత వరకు ఎప్పటిదాకా దాస్తుందో చూద్దామని ఒక బాక్స్లో పెట్టి నేను కూడా ఎప్పుడు ఇల్లు షిఫ్ట్ అయినా సరే దాన్ని జాగ్రత్తగా తీసుకొస్తాను. ఇది ఆగట్లేదు, దానికి తగిలిపోయి వెయిట్ ఎక్కువైపోయి ఊడుతుంది అనేసి లాగ్ పెట్టలేదు దానికి. అందుకే మా దీవెన్ బాబా అది ఆడుకునేది ఉంటే దాంట్లో పెట్టాడు, ఇంక వాడు పెట్టేది కదా, మేము కూడా అదే కంటిన్యూ చేస్తున్నాము. బెడ్రూము హాల్ అయితే అయిపోయింది. ఇంకా డస్టింగ్ చేసేది చూపించలేదన్నమాట. మొత్తం అంతా టీవీ దగ్గర సెల్ఫ్స్, ఆ ఫ్రేమ్స్, దీవెన అవార్డ్స్ అవన్నీ తీసి ఊడ్చి తూడ్చేసి మళ్ళీ పేపర్ చేంజ్ చేశాను. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఒకటి క్లీన్ చేయలేదు, అంటే ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. మనం కూరగాయలు తీసుకొచ్చుకున్నప్పుడల్లా నేను ప్రతిసారి క్లీన్ చేస్తాను. వన్ మంత్కి ఒకసారి ఫ్రిడ్జ్లో ట్రేస్, ఆ పాల ప్యాకెట్ వేసే ఏదైనా లీక్ అయినా సరే బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా, అది వేయలేదనమాట. వన్ మంత్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు ఖాళీ అయిపోయింది, అప్పుడు మాత్రమే ఖాళీగా ఉంటుంది ఫ్రిడ్జ్. అప్పుడు తీసేసుకొని నేను ఫ్రిడ్జ్ అంతా అప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ కిచెన్లోకి వచ్చాము. ఇప్పుడు ఉన్న నైట్ మధ్యాహ్నం తిన్న సారీ మార్నింగ్ తిన్న టిఫిన్స్, పిల్లలకి లంచ్ బాక్సెస్ కట్టినవన్నీ కూడా తీసేసి తాలింపన్నం చేసి అన్నాను కదా, అది లాస్ట్కి ఎవరు వదిలిపెట్టేశారు, కొంచెం ఉంటే ఇంకా పడేసాను అనమాట. గిన్నెలన్నీ బయట పెట్టి మిక్సీ, గ్రైండరు, అలాగే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అవంతా బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసి స్క్రబ్ చేసాను అనమాట. మొత్తం స్క్రబ్బర్ తోటి నీట్గా స్ప్రే చేసి తూడ్చేసాను. అన్నీ వైట్గా అయిపోయాయి. మామూలు టైంలో అయితే క్లాత్తో తుడుస్తాం ఏదైనా అంటితే, కాకపోతే డీప్ క్లీనింగ్ చేస్తేనే నీట్గా ఉంటుంది. డైలీ కుదరదు కాబట్టి వన్ వీక్ ఒకసారి అలా పెట్టుకుంటాను. మిక్సీలో కూడా జ్యూస్ చారుతూ అంటే జ్యూసెస్ చేసినప్పుడు కారిపోవడం, ఏదైనా పచ్చడి కొంచెం వేడిగా పట్టినప్పుడు అవుతూ ఉంటుంది కదా, క్లాత్తో తుడిచిన జిడ్డుగానే ఉంటుంది. ఇంక ఈరోజు మాత్రం మొత్తం అంతా స్ప్రే చేసి ఎక్కువసేపు అలా ఉంచేసి తూడ్చేసాను అనమాట. ఇంక ఇందులో మిగిలిపోయిన ఎండుమిరపకాయలన్నీ దాంట్లో తొడిమెలు తీసి హడావుడిగా వీడియోస్ అవి షూట్ చేసేటప్పుడు హడావుడిగా తీసుకుంటూ ఉంటాను. సగం తొడిమెలు దాంట్లోనే ఉంటాయి. ఇంకెలాగో క్లీన్ చేస్తున్నాం కదా అనేసి మొత్తం అన్ని తొడలు తీసేసుకొని కవర్లో పెట్టేశాను. ఆలు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు లేకుండా, ఆనియన్స్ కూడా పొట్టు అవి లేకుండా మొత్తం అంతా పెట్టేశాను అనమాట.
హలో అండి. మొత్తానికైతే మా ఉమ ఈరోజు మొత్తం కూడా సర్దుకుంటూ, తూడ్చుకుంటూ, దులుపుకుంటూ, ఊడ్చుకుంటూ ఇవే చేసింది. కానీ మొత్తానికి ఇల్లు చూడండి నీట్గా అయిపోయింది. మొత్తం మొత్తం మళ్ళీ మార్చింది మొత్తం. అక్కడ ఇంకా బెడ్రూమ్లో అయితే డోర్ వెనకాల అటు ఇటు మళ్ళీ పైకి పోయినాయి, కిందికి వచ్చినాయి.
మొత్తం
ఇక కిచెన్లో అయితే మరీ దారుణం. ఇక ఇక్కడ ఇక్కడ ఏవేవో ఉండాలి, ఒక్కటి లేవు ఆడ.
ఇది ఒకటి కొంచెం పైన పెట్టిన అదే డబ్బా. స్టవ్ క్లీన్ చేసిన ఇక అవసరం తర్వాత తీయొచ్చు.
ఎందుకు పైన మళ్ళీ అవసరం ఉంటుంది?
ఇక్కడ నాకు సరిపోవట్లేదు, ప్లేస్ ఇరుకైంది. సంచులన్నీ ఇక్కడ పెట్టారు నిన్న నైటు.
నేను పెట్టలే, అయి ఉంటుంది, అనిల్ గారు పెట్టుంటాడు.
ఎవరు అనిల్ పెట్టిండా, చందన్నే పెట్టిండా?
వామ్మో,
అయితే స్టాండ్లన్నీ తీసా. ప్రస్తుతానికి ఒకటి కడుక్కొచ్చి ఇప్పుడు రైస్ పెట్టాను. అన్నం ఉడుకుతుంది, తినేసి తొందరగా పడుకోను కానీ జస్ట్
నేను పడుకోవాలి.
అట్లా రిలాక్స్ అవ్వాలి.
నేను పడుకో.
ఎందుకంటే ఓపిక లేదనమాట. ఆల్రెడీ కొంచెం ఓపిక లేదు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది నాకు ఒంట్లో బాగాలేనప్పుడు టూ మంత్స్ నుండి ఇల్లు క్లీన్ చేయలేదు. అందుకే నిన్న కొంచెం డబ్బాలు అవన్నీ తోంపిచ్చేసి కిచెన్ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటా కానీ డీప్ క్లీనింగ్ అయితే monthly one time two times చేస్తా.
ఉమా, ఒకవేళ నువ్వు ఇక్కడ నిలబడి వాటర్ can వచ్చి నీ నెత్తి మీద పడితే
ఉన్న బుర్ర కూడా పోయిద్ది సగం. అదేనా మీ డైలాగు?
ఎలా అని అని ఆలోచిస్తాను. అప్పుడు టైంకి నేను ఇంట్లో లేకపోతే ఇక్కడే పడుకుని అట్నే ఉంటావా కిచెన్లో?
వాటర్ can పడుకునే పోయే అంత కాదులే, స్ట్రాంగ్ బాడీ అనేది.
నీదా? చాలా స్ట్రాంగ్. ఓకే, ఇదనమాట కిచెన్ అయితే
మొత్తం తీసా, గ్రైండరు ఇవన్నీ తీసా, కింద షీట్స్ ఉంటే అవి తీసి తూడ్చా, మొత్తం అన్నీ సర్దేశాను.
సర్దింది. కింద కూడా మొత్తం.
గ్రైండర్ కిందకి షిఫ్ట్ చేసా, కూర్చొని పిండి రుబ్బుకోవచ్చు. ఇక్కడ నిలబడేయాలంటే ఆల్రెడీ నాకు ఇది నొప్పి ఉంది చెయ్యి.
ఓకే, గ్రైండర్ చేసిన అందుకే అంత స్పేస్ కూడా ఎక్కువ ఎక్కువ వచ్చింది.
ఈ స్టాండ్లు కూడా ఇక్కడ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఇది ఒకదాని కింద ఒకటి పెట్టేసా.
అక్కడ ఉండే.
ఎందుకంటే ఇరుకవుతుంది, వండినే పెట్టుకోవాలంటే నాకు ప్లేస్ సరిపోవట్లేదు. పొద్దున్న రైస్ తీయాలంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలంటే అన్ని అడ్డం వచ్చి కాలుతున్నాయి, నా చేతులు మొత్తం ఇట్లా పడిపోయినాయి అన్నీ.
ఓకే, హాల్ ఇంకా నీట్గా
అనమాట. అంటే డీప్ క్లీనింగ్ ఏం చేయలేదు, అప్పటికే లెవెన్ నుండి స్టార్ట్ చేస్తే ఫోర్ అయింది.
జస్ట్ ఇవన్నీ పైన పైన అన్నీ తూడ్చేసి, ఈ ఫ్రిడ్జ్ మీద మళ్ళీ కొంచెం క్లాత్ అవన్నీ చేంజ్ చేసి.
డస్టింగ్ చేసినాం అంతే. చేసి కబోర్డ్ కూడా చదివి నిన్న మొత్తం అసలు ఎట్లా తీసారు బ్యాంగిల్స్ మొత్తం షూటింగ్ సాంగ్ షూటింగ్ అని మా దీవెన మొత్తం తీసి పెట్టింది. దీవెన కాదు సుంతత్తి ఏదో అడిగింది, దీవెన గాడు మొత్తం ఇదా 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 అని మొత్తం తీసిండు.
<laughs>
ఈరోజు మొత్తం అంత సెల్ఫ్లు అన్నీ షీట్స్ వేసేసి ఇది ఆల్రెడీ లూజ్ అయింది.
కొండ కోనల్లో కోనల్లో
ఎక్స్ట్రా వాడని బాటిల్స్ అన్నీ కూడా దీంట్లో పెట్టా, డస్ట్ పడుతున్నాయి అని.
ఇది చూడండి అన్నీ మావి షూటింగ్కి సంబంధించినవి అనమాట.
గాజుల డబ్బా సరిపోవట్లేదు. నాది ఒక్కటే ఒక బాక్స్ ఉంటుంది, దాంట్లో మిగిలినవన్నీ దీవెనమ్మవే.
దేవుని అవి మొత్తం బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్.
ఇవన్నీ టైటాన్ ఫాస్ట్ ట్యాగ్ వాచ్లు అనమాట. వాచ్లు పోయినాయి కానీ డబ్బాలు మిగిలినాయి. సున్నం ఇంటికి సున్నం వేస్తే సున్నం పోయితే బకెట్లు ఉంటాయి చూడండి, అట్లా ఆ టైప్లో. షీట్స్ మార్చి మళ్ళీ దులిపేసేసిన. ఇది ఆల్రెడీ అది మాత్రం ఉంది. ఫ్రిడ్జ్ క్లీన్ చేయలే, కూరగాయలు ఉన్నాయి దాంట్లో. ఫ్రిడ్జ్ కూరగాయలు అయితే
ఇక్కడ ఈ పిగ్గీ బ్యాంక్స్ ఏమో ఇక్కడ ఇక్కడ ఉండేవి, ఇటు వచ్చినాయి. ఇప్పుడు కృష్ణుడి బొమ్మ ఏమో అటు వెళ్ళింది.
జస్ట్ డస్టింగ్ చేసా అంతే, డీప్ క్లీనింగ్ చేయలేదు, ఓపిక లేదు అప్పుడు.
ఇంకా బెడ్షీట్ కూడా ఏమి బెడ్షీట్ అయితే చేంజ్ చేసినాం చాలా రోజుల తర్వాత. ఇది వేసింది మామ. మా దీవెన బాబు ఆల్రెడీ ఇందాక చిప్స్ తిన్నాడు, పోసిండు అప్పుడే.
మొత్తం పోసిపోయిండు వీడు, వద్దురా అంటే తిన్నాడు మళ్ళీ.
ఇంకా ఇక్కడ కూడా మామ ఎంత ఇగో చూడండి, నిన్న మొన్న అంత గందరగోళంగా ఉండే, ఇప్పుడు మళ్ళీ అట్లా అవుతాయి అనుకోండి.
మొత్తం పిల్లలు తీస్తారు ఇంకా పిల్లలు
వీళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి అవి ఇవి తీసి అన్నీ ఇంకా అట్లా వేసేస్తారు. ఒకటి
మళ్ళీ పడేసారు. నేను ఆల్రెడీ ఇవన్నీ నీ నీట్గా చేసి నేను ఇంతకుముందే మళ్ళీ తీసేశారు మా వాళ్ళు.
ఇక ఆగవా ఇక.
ఇంకా ఇవన్నీ ఇక్కడ చదివారు,
కొండ కోనల్లో నల్లో ఇన్స్టా దీ జబర్దస్త్ దీవెన ఇన్స్టాగ్రామ్లో సాంగ్ చేసింది దీవెనమ్మ, మీరు ఆల్రెడీ అప్లోడ్ చేశాము చూడండి.
ఎటైనా పడిపోతాయి, నా సంబంధం లేదు.
జబర్దస్త్ దీవెన ఛానల్లో మంచి ఓల్డ్ సాంగ్ అనమాట, చాలా బాగుంది, మీ అందరికి కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను, I hope. Okay, ఇది ఈ రోజంతా మార్నింగ్ మార్నింగ్ ఏం కాదు, మా అమ్మ ఇలా బద్దక బద్దకంగానే స్టార్ట్ చేసింది, కానీ అయిపోయేదాకా
లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది, అన్నం కూడా తినలే, ట్వెల్వ్ అయింది. ఇంకా దరిద్రం ఏంటంటే అందులో కరెంటు పోయింది, నీళ్ళు రాలేదు, చెమటతోటి అట్లే చేసిన స్నానం,
కరెంట్ పోయింది మాకు. యాక్చువల్గా మాకు అంటే కరెంటు పోతే మాకు ఇన్వర్టర్ ఉంది, మాకు పెద్ద ప్రాబ్లం లేదు, కానీ పైన ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి, కరెంటు లేదు, నీళ్ళు అయిపోయినాయి, చేయి కడుక్కోవడానికి కూడా వాటర్ లేవు.
వాటర్ లేక పని అయిపోయింది.
అప్పుడు అర్థమైంది
ఎక్కడ అక్కడ నింపి పెట్టా మొత్తం కిచెన్ నిండా.
ఇంకే ఏంటి, అప్పుడప్పుడు మనం వాష్రూమ్లోకి బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ట్యాప్ తిప్పి పక్క ఎందుకైనా నింపి పెట్టుకోవాలి బకెట్లు ఎప్పుడైనా సరే.
సమ్మర్లో తీస్తారు కదా కరెంటు.
అంటే ఏదో ఒక వర్క్ జరుగుతూ ఉంటుంది, రిపేర్లు.
ఫ్రిడ్జ్ ఒకటి ఉంది ఆల్రెడీ, బీరువాల్ టెన్ డేస్ బ్యాకే క్లీన్ చేసా.
ఇది వచ్చిండు, సైలెంట్గా వచ్చిండు, సైలెంట్. ఓయ్ ఎగ్
ఓ అమ్మో వద్దాం, ఇలానే క్లీన్ చేసా.
అయ్యా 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 నువ్వు పడేసిన తర్వాత ఓ సారీ నేను చూసుకోలేదు, ఇదే డైలాగ్ నీది, ఒకటే డైలాగు, కావాలని చేయలేదు. ఆ వీడియో అప్లోడ్, వీడియో ప్రొడ్యూస్ అవుతుంది దాంట్లో కూడా.
రాలేదు.
ఇంకా రాలేదా పాప ట్యూషన్కి వెళ్ళి?
లేట్ అయిందా
Eight sixteen.
మళ్ళీ? ఎందుకు చెప్పులు వేసుకున్నావు నువ్వు? మెట్ల మీద మొత్తం డస్టే. చూస్తా నేను వచ్చి. ఈవెన్
ఓకే అండి, ఇదనమాట మొత్తానికి ఈరోజు జరిగిన క్లీనింగు అంతా కూడా. ఇంక మళ్ళీ ఉగాది వస్తుంది కాబట్టి ఎట్లాగో ఇంక అంత అవసరం లేదనుకుంటా, జస్ట్ పై పైన దులుపుకుంటే సరిపోద్దా?
నెక్స్ట్ మీరే బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే మీరే.
చెయ్యాలి మరి ఉగాదికి పండగ, మరి మంది పెద్ద పండగ ఉగాది అంటే.
మీకు డస్ట్ మీకు డస్ట్ అలర్జీ ఉన్నప్పుడు నేనే చేస్తాను మీకు చెప్పకుండా. ఇప్పుడు నాకు వచ్చింది కాబట్టి మీరు చేయాలి.
మళ్ళీ నాకు బోలేగా, మరి నాకు కూడా ఉందిగా.
మీది పాతదిగా, అంత ఎఫెక్ట్ ఉండదు.
పా అది పాత అయితే ఆహా, నాది సీనియర్ కాబట్టి నాకు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
నాకు కొత్తది కాబట్టి ఏమో దగ్గు వస్తుంది, అలవాటు అయిపోయి ఉంటుందిగా మీకు.
అలవాటు పడ్డ ప్రాణం అంటే.
అంతే.
అబ్బా మళ్ళీ ఎగ్ ఎందుకు మా.
కూర చేసే ఓపిక లేదు ఈరోజు పని చేసి. ఆల్రెడీ మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి, పప్పు ఉంది కొంచెం, ఇది ఒక్కటి చేసేసి.
ఓకే అండి, ఇదనమాట అండి ఇంకా ఈరోజు. Thank you. పెద్ద ఆమ్లెట్ తెలుసులే, ఆమ్లెట్ కాదండి బా,
ఆమ్లెట్ కాదు, ఆమ్లెట్ అనగానే ప్రాణం లేసి వస్తుందా?
నాకు తినబుద్ధి కావట్లేదు ఎందుకో ఈరోజు. ఇప్పుడు
పప్పు ఉంది, చారు ఉంది, కొంచెం చికెన్ ఉంది. ఇది ఒకటి మీకోసమనే చేస్తున్నా, లేకపోతే మేము ఏదన్నా మేము ఏదో ఒకటి చేసుకొని తింటాం, ఏదో ఒకటి వేసుకుంటాం.
నా కోసం అయితే నన్ను అడగచ్చు, నేను వద్దనేటోని. బా అంటే నీ అంటే అందరికీ ఏంటి ఇక వామ్మో ఈయన ఏం అసలు తినరెట్టుంది, ఏం వండినా ఐదు తినలే.
మీరు సర్దికూర తినరు కదా, సర్దికూర చేయగ తింటారా మీరు?
అబ్బా నువ్వు మరీ చెప్పకు ఇక, అసలు నేనంత అడ్జస్ట్, నా అంత అడ్జస్ట్ ఎవ్వరు అవ్వరు.
సరే ఈసారి నుండి చెయ్య, కూర చెయ్య. నా కోసం
ఏదున్నా అది వండినా వండకపోయినా ఏదో ఒకటి వేసుకొని తినేస్తా.
అవునా?
మరి
కూరగాయలు ఎట్ట అయిపోతున్నాయి మరి అన్నీ?
నువ్వు తినట్లేదా?
వారానికి ఐదు వందలు ఆరు వందలు.
పిల్లలు స్కూలు వాళ్ళకైతే పెట్టంగా
మీరు తింటారా తింటారా చెప్పండి? సర్ది కూరలు తింటారా మీరు?
తింటగా.
చిన్నగా వస్తుంది ఎందుకు తింటగా?
ఏ ఎందుకు తిన్నా, ఎప్పుడు తింటలేదమ్మా?
మ్యాక్సిమం తినరు.
అంటే నాకు నాన్ వెజ్ అయితే మ్యాక్సిమం తినా.
అదే ఉంది ఇప్పుడు, అందుకే చేస్తున్నది.
మరి అది చెప్పు గాడిదే. ఓకే అండి, సరే అండి, మరి ఇక మాట్లాడుకుంటూ పోతే మేము మాట్లాడుతూనే ఉంటాం. Thank you, thank you so much.
Bye.
ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్, ఇంకా సండే కాబట్టి పూరి చేయాలి. యాక్చువల్గా నాకు నిన్న దులిపేసి ఓపిక లేకుండా అయిపోయింది, అందుకే అంత ఇంట్రెస్ట్ లేదు, కొంచెం లేట్గా లేచాము. కిచిడి చేశాను అనమాట. ఇది ఆల్రెడీ మన వెజ్ ఛానల్లో, Maa Palle Vanta ఛానల్లో కూడా చాలాసార్లు చూపించాను. కిచిడి చేసేసాను కుక్కర్లోనే. టిఫిన్ అయితే ఇది తినేసామన్నమాట. ఇంతటితోటి మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Night కూడా డిన్నర్ ఎగ్ కర్రీ చేసేసుకొని తినేసాము. ఆల్రెడీ కొంచెం పప్పు అది ఉంటే ఇంకా ఓపిక లేదనమాట. ఇల్లు దులిపిన సంతోషంలో ఆకలి కూడా వేయలేదు. మొత్తానికైతే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.